అంటే
ఇప్పుడు అబ్బాయిలు, అమ్మాయిల్లో కూడా మ్యారేజ్ అవ్వకపోతే చాలా స్ట్రెస్, చాలా టెన్షన్ పడుతున్నారు. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. వాళ్ళ రిక్వైర్మెంట్స్ మీరు ఇందాక అన్నట్టుగా ఫైనాన్షియల్లీ సెటిల్డ్ ఫ్యామిలీస్ కావాలి, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కావాలి. ఇలా చూడడం వల్ల అందరూ సొసైటీలో అడుగుతుంటారు, ఏ ఇంకా పెళ్లి చేసుకోవా, పప్పన్నం ఎప్పుడు పెడతావు, ఇట్లాంటి వాళ్ళు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు.
హ్మ్.
వాటి నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే ఏమైనా సలహాలు ఇస్తున్నారా మీరు?
ఆ! వచ్చిన వాళ్ళకి జనరల్‌గా మా అప్లికేషన్ మీరు చూస్తే టూ ఫిఫ్టీ కాలమ్స్ ఉంటుంది.
Two fifty columns, oh my God.
ఆ! ప్రతిదీ వస్తుంది దాంట్లో. ఎవరు మేము కూడా అబద్ధం చెప్పడానికి ఉండదండి.
ఓకే.
ఎవరన్నా వీళ్ళ గురించి ఏంటంటే ఒక్క నిమిషం నా పేపర్ తీసి చదివితే ప్రతిదీ దాంట్లో నోట్ చేస్తాం.
ఓకే.
ఓ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ లేకపోతే ఆ ఐడి ప్రూఫ్స్ తీసుకుంటాం, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, వాళ్ళ ఇంటి ఫోటోలు ఇవి. ఎవరైనా ఇన్వైట్ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తాం. Even every year two three times minimum U S వెళ్ళి వస్తుంటాం. అక్కడ కూడా ఈ పిల్లలు ఎట్లా ఉన్నారు ఏంటి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ అలవాట్లు వీళ్ళ అలవాట్లు మ్యాచ్ కావాలంటే మ్యాచ్ అయితే హ్యాపీ ఉంటారు. అయితే వీళ్ళు ఒక స్టైల్ వాళ్ళొక స్టైల్ అయితే వీటన్నిటికంటే అసలు ఫస్ట్ ఇద్దరు వియ్యంకులు బాగుంటే అసలు ఏ గొడవ ఉండదండి.
<laughs> ముందు కుటుంబాలను చూసుకోవాలంటారు.
<laughs> వియ్యంకులు బాగుండాలి,
వాళ్ళ నేచర్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ స్టైల్ ఎట్లా.
ఎక్కువ ఆప్షన్స్ వస్తాయి అనేది కాదు, ఎప్పుడో ఏదో ఒక ఆప్షన్ వస్తుంది. ఒక అమ్మాయికి ఎగ్జాంపుల్ ఎంఎస్కి వెళ్ళే ముందు ఒక మంచి ఆప్షన్ వచ్చింది అనుకోండి, ఇంజనీరింగ్ అయిపోగానే అంతకంటే బెటరే చూస్తుంది నెక్స్ట్ టెన్ ఇయర్స్.
అవును,
అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ వచ్చాయి మంచి మ్యాచెస్ వస్తాయి, వస్తాయి అంతే.
ఫస్ట్ మంచివి వస్తాయి అంటారు. లేట్ అయ్యే కొలది ఇంకా ఏదో ఒక దా
ఎందుకంటే అప్పుడు యంగ్ ఏజ్లో ఉన్నారని ఎక్కువ మంది ఇష్టపడతారు. లేట్ అయిపోతే వాళ్ళకి ఇంకా చాలా ఆప్షన్లు వస్తాయి, బోత్ సైడ్స్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఓ ఇట్ట చూసుకోవాలి అటు చూసుకోవాలని లాస్ట్కి మొత్తం మీద డిలే డిలే చేసుకో, ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది.
ప్రస్తుతం సొసైటీలో ఒక మాట వినిపిస్తుందండి, జనరేషన్ మారిపోయింది, చాలా ఫాస్ట్గా ఉన్నారు ఈ జనరేషన్ వాళ్ళు, ఆ లివింగ్ రిలేషన్ అని అదని ఇదని చాలా చాలా పెడుతున్నారు అనేసి మాట్లాడుతున్నారు. అంటే అమ్మాయిల్ని నమ్మేలా లేదు ఈ రోజుల్లో అన్న ఒక టాక్ కూడా బయట వినిపిస్తుంది. అబ్బాయిలను కూడా నమ్మేలా లేదని అమ్మాయిలు కూడా అంటున్నారు. అంటే కొన్ని సినిమాల ప్రభావం వల్ల అలా మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో వచ్చే రీల్స్ కానివ్వండి, ఇవన్నీ చూస్తున్నప్పుడు చాలా భయమేస్తుంది, ఎటుపోతుంది సమాజం అనిపిస్తుంది. కానీ అవన్నీ నిజాలైతే కాకపోయి ఉండొచ్చు, కొన్ని నిజాలు కూడా ఉండి ఉండొచ్చు. ఈ నేపథ్యంలో పెళ్లి చేసుకోబోయే వాళ్ళు ఏ అంశాలను చూసుకోవాలి, వాళ్ళలో వాళ్ళు ఎలా ధైర్యాన్ని నింపుకోవాలి, పెళ్ళి వద్దు బాబోయ్ అని భయపడుతున్న సొసైటీలోని యూత్కి మీరేం చెప్తారు?
అంటే సోషల్ మీడియా తప్పు ఇది తప్పు అనేది కాదండి అక్కడ, దాన్ని అట్లానే చూడాలి. అది మన ఇప్పుడు ఆడ ఏదైనా ఒకటి టీవీ స్క్రీన్ మీద వస్తుందంటే అది మనమే అనుకొని వీళ్ళు లీనమైపోయి అది మనకే జరుగుతుంది, లేకపోతే ఇట్లానే ఉంటుంది అదొక ఎంటర్‌టైన్‌మెంట్ అని లాగా వస్తదనుకోండి.
అవును. వ్యూస్ కోసం కూడా చేసే అవకాశం ఉంటుంది.
దాన్ని అట్లనే చూడాలి. అది అదొక దాన్ని అట్లనే చూడాలి.
హ్మ్.
అది ఏదో ఒక పాయింట్ మనకి ఎక్కడో జరిగుంటది.
అవును.
ఆ ఒక్క పాయింట్‌ని మిగతా తొంభై తొమ్మిది పర్సెంట్ మనమే ఆడ ఉన్నట్టు, మన ఇంట్లోనే జరుగుతున్నట్టు.
కనెక్ట్ అవ్వకూడదు.
ఎ ఎనీథింగ్ స్క్రీన్ మీద వచ్చేది అది ఒక అంతవరకే చూడాలి.
హ్మ్.
ఒక ఎంటర్‌టైన్‌మెంట్ లాగానే.
హ్మ్.
అదే ఇప్పుడు దాంట్లో కూడా చాలా మంచివి ఉంటాయి.
హ్మ్.
అది వదిలేసి ఆ ఒక్క పాయింట్‌ని పట్టుకొని ఆ నెగెటివ్ పాయింట్‌ని వీళ్ళు దాన్నే ఇంప్లిమెంట్ చేస్తారు.
హ్మ్.
అక్కడే ప్రాబ్లమ్.
హ్మ్.
ఎప్పుడు కూడా మంచివే చూసి అవి మనకి ఇంప్లిమెంట్ చేసుకోవాలి.
హ్మ్.
చాలా చాలా మంచివి వస్తాయి. అవి మనం ఇంప్లిమెంట్ చేస్తే, మనం అడాప్ట్ చేసుకుంటే మంచిది.
అంటే మన ఆలోచన మీద డిపెండ్ అయి ఉంటుందంటారు.
అంతే ఖచ్చితంగా.
హ్మ్.
మేము ఎంత యంగ్ అమ్మాయిలు, అబ్బాయిలు ఉన్నారంటే మా దగ్గర చాలా చిన్నవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరికీ ఎర్లీగా చేస్తుంటాం.
హ్మ్.
ఇంకా కొంతమంది అంటారు, సార్ ఎప్పుడు వీళ్ళే ఉన్నారండి. వాళ్ళకి తెలియదు ఈ మధ్యలో ఎంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయి అని.
<laughs> ఓకే. సుమారు ఎంతమందికి చేసుంటారు మీరు అవినాష్ రెడ్డి మ్యారేజ్ బ్యూరో ద్వారా?
వచ్చేవాళ్ళు వస్తుంటే ఒక three thousand people.
Three thousand people. Oh my God!
ఇది మేము Two thousand one నుంచి ఉన్నాం.
Two thousand one నుంచి.
హ్మ్. అన్నీ చూస్తుంటాం.
అంటే ఎన్ఆర్ఐ సంబంధాలే చూస్తారా? లేకపోతే అందరికీ చూస్తుంటారా?
అంటే ఎన్ఆర్ఐసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే.
మేము మా దాంట్లో ఆప్షన్ ఏంటంటే ఖచ్చితంగా అమ్మాయి, అబ్బాయిని మేము చూస్తాం ఫస్ట్.
ఫస్ట్ మీరు చూసి డిసైడ్ చేస్తారు. వావ్!
ఆ! మేము చూసి మా పిక్చర్ తీసుకుంటాం.
హ్మ్.
వాళ్ళ విల్లింగ్‌నెస్ తీసుకుంటాం.
హ్మ్.
వీళ్ళు చాలామంది మా పిల్లలు రారండి బయటకంటే, సరే నేనే వస్తానని వెళ్ళి కలుస్తాం.
ఓకే. అంటే ఫోటోలు చూపించేసి ఎప్పుడో ట్వంటీలో ఉన్న ఫోటో ఇచ్చి సిక్స్టీలో వస్తే నడవదు.
ఆ ఫోటో ఎప్పుడుదో ఉంటది. ఆ ఫోటోకి వీళ్ళకి ఉండదు. రియాలిటీ చెప్పమంటాం.
Yes. Exactly.
దానికి ఎట్లంటే వాళ్ళు కౌన్సిలింగ్ చేయాలి. ఇట్లా చేస్తే నెక్స్ట్ మీరే ఇబ్బంది పడతారు ఫ్యూచర్‌లో. ఇట్లా అబద్ధం చెప్పి చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఉన్నది ఉన్నట్టు చెప్పి చేసుకుంటే ఏ గొడవ ఉండదు.
హ్మ్.
ఈ కొంచెంమంది వాళ్ళు రెగ్యులర్‌గా వేరే వాటిలో వీటిలోనే చెప్పేస్తారు సేమ్. ఇది వేరేగా చూడాలి.
ఓకే.
ఇది ఈ ఎంటైర్‌లీ ఈ బిజినెస్సే డిఫరెంట్ బిజినెస్ అనుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆఫీస్‌లో ప్రవర్తించినట్టు ఈడ కుటుంబం మీద కూడా ప్రవర్తిస్తే అది వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్.
బేసిక్‌గా అట్లా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేయాలి అనుకునే పేరెంట్స్‌కి మీరిచ్చే సలహా ఏంటి?
మీరు పిల్లలతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వండి.
హ్మ్.
రియలైజేషన్‌లో ఉండండి.
హ్మ్.
రియాలిటీ.
రియాలిటీలో ఉండండి.
రియాలిటీలో.
హ్మ్.
అంటే ఆఫ్‌కోర్స్ ఎక్కడో ఎవరికో ఒక్కటి జరిగిద్ది. మనకు కూడా అట్టనే జరుగుద్దని ఏం లేదు. అన్నీ ఉంటాయని ఏం లేదండి.
అనుకోదు.
మీరు అనుకుంటారు ఉన్నాయి ఇన్ని ఉంటాయేమో ఇంత బెటర్ అని.
ఓకే.
బట్ దాంట్లో లోపాలు కూడా ఉండొచ్చు. ఎక్కువ ఏమంటారు ఎక్స్‌పెక్టేషన్ ఎక్కువైనప్పుడు డిసప్పాయింట్‌మెంట్ కూడా ఎక్కువ అది.
అది ఎక్కువే ఉంటుంది. ఓకే. అమ్మాయిలు, అబ్బాయిలు పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి మీరిచ్చే సలహా?
ఎర్లీగా పెళ్లి చేసుకోండి.
<laughs> ఇది మీరు తే పేరెంట్స్‌కి చెప్పాలండి.
ఎర్లీగా సెట్
ఎర్లీగా పెళ్లి చేయండని పాపం.
ఆహ్, వాళ్ళకి కూడా చెప్పాలి.
ఓకే.
వాళ్ళకి కూడా ఎర్లీగా చేసుకొని, ఎర్లీగా చూసుకొని ఆహ్, కొంచెం రియాలిటీలో ఇప్పుడు ఏమనుకుంటారంటే వచ్చినప్పుడు ఇప్పుడు అమ్మాయిలు వస్తే అబ్బాయిల వైపున ఇటు ఒక త్రీ హండ్రెడ్ చూస్తారు, అటు ఒక త్రీ హండ్రెడ్ చూసారనుకోండి ఎగ్జాంపుల్.
హ్మ్. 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 ఓకే.
ఆహ్, మనం చూసే అమ్మాయిని కూడా అవతల కూడా ఇంకో త్రీ హండ్రెడ్ పీపుల్ చూసుంటారు కదా!
అవును.
వాళ్ళు కూడా ఆప్షన్లు ఉంటాయి కదండీ.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటారంటే ఈ పది నాకే ఆప్షన్లు అనుకుంటారు, మనకే ఆప్షన్లు ఉండవు.
అవతల వాళ్ళకి కూడా ఆప్షనే.
హ్మ్. కొన్ని మేము చెప్పలేము.
ఓకే.
నిన్న ఒకటి సెలెక్ట్ చేస్తే ఏమైంది అంటారు.
హ్మ్.
ఆల్రెడీ అది నిన్న పెళ్లి చూపులు అవుతుంటుంది వేరే మా దగ్గర ఒకటి.
హ్మ్.
అందుకు కొంచెం డిలే అవుతుంది.
సో మీరు ఒక చక్కటి మాట చెప్పారు ఏంటంటే త్వరగా పెళ్ళిళ్ళు చేయండి, కొన్ని కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అవ్వండి, మరి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, అలాగే సోషల్ మీడియాలో వచ్చే అన్నీ కూడా మనం ఆపాదించుకోకూడదు.
హ్మ్. ఆ! అంతే.
చాలా చక్కగా చెప్పారండి. Thank you very much Koti Reddy గారు.
Thanks. నమస్తే.